ఇక్కడ దేవుని సన్నిధిలో కొంతమంది సంఘ పెద్దలు మనం అభిషేకించాం. సంఘ పెద్దలు మనం అభిషేకించిన విధానం ఎలా ఉంది? వాళ్ళు మోకరింపల్లో చేసి, అయ్యా సంఘ పెద్దలంటే ఇలా ఉండాలి, ఈ పనులు చేయాలి, మీరు మీకు ఇలాంటి లక్షణాలు ఉండాలి అని వాక్యానుసారమైన బోధన వారికి చేసి, వారిలో తగిన అర్హతలు ఉన్నాయో లేవో గమనించి, కొన్ని సంవత్సరాలు బట్టి వాళ్ళ మందిరానికి వస్తున్న విధానాన్ని గమనించి, ఆ తర్వాత వాళ్ళ తైలం ప్రార్థనాపూర్వకంగా సంఘం అంతరూ చూస్తుండగా తైలం వేసి దైవజనులు వాళ్ళు ఏం చేశారు? సంఘ పెద్దలుగా అభిషేకించారు. ఆనాటి నుండి వారు సంఘంలో ఎలా పిలువబడుతున్నారు? దేవుడు ఒక్కసారి నిన్ను అభిషేకించినప్పుడు నాకు ఈ అభిషేకం వద్దు, నేను సంఘ పెద్దగా పనిచేయను అనే మాట నీ నోటంట వస్తుందంటే నువ్వు ఎంత భ్రష్టుడివో తెలుసా? ఈ మాట నేను అంటుందకి నేను చాలా బాధపడుతున్నాను. ఒకసారి నా దేవుడు నిన్ను తన పని కొరకు నియమించుకున్నప్పుడు సంఘ పెద్దగానే నియమించుకున్నాడు నిన్ను, లేదా ఒక సండే స్కూల్ టీచర్గానే నియమించుకున్నాడు, లేదా దేవుని పని కొరకు ఏదో ఒక పని కొరకు నిన్ను దైవజనుడు సంఘం అంతటి పక్షంలో తైలం వేసి అభిషేకించగా అది నీకు దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత, గొప్ప వరం అది. ఆ ఆధిక్యతను చేతులారా నీ నోటితో కొన్నిసార్లు నువ్వేం చేస్తున్నావు చెప్పండి? నేను సంఘ పెద్దగా నేను చేయనండి, నాకు ఇష్టం లేదండి, నాకు వద్దండి. ఇలాంటి వాళ్ళు ఈ మాట పలుకుతున్నప్పుడు యాషాబు పలికిన మాట ఒకటి గుర్తొస్తుంది నాకు. ఒక్క పూట కూటి కోసం ఈ జ్యేష్ఠత్వం హక్కు నాకు ఉంటే ఏంటి? వాడు ఒక్క పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వం హక్కును వద్దనుకున్నాడు. ఈ రోజు నువ్వు అనుకుంటే సంఘ పెద్ద అవ్వలేదు. ఇక్కడ ఈ మందిరంలో ఉన్న సంఘ పెద్దలు వారు అనుకుంటే సంఘ పెద్దలు అవ్వలేదు. ఇక్కడ దేవుని కృప మీ ఎడల ఉంది కాబట్టి మీకు దేవుడు ఆ యోగ్యతనిచ్చాడు. హల్లెలూయా. వాళ్ళని సంఘ పెద్దలకు నియమించడానికి మీరేమైనా ఓట్లు వేసారా? కొన్ని సంఘాల్లో ఓట్లు వేసే బాధ్యతలు ఉంటాయి. అమ్మ ఈ రోజు మన ఆదివారం మన మందిరంలో సంఘ పెద్దలు నిమిత్తం ఓట్ల ఎలక్షన్ జరిగితే మీకు నచ్చిన వాళ్ళు ఎన్నుకోండి అని అంటారు. మళ్ళీ అంటారు 2 సంవత్సరాల తర్వాత ఈ బాధ్యతను ఉంచి వాళ్ళు, అది వాక్యానుసారమైన క్రమమే కాదు. ఒక్కసారి దైవజనుడు నీ తల మీద తైలం వేసి అభిషేకించాడంటే నువ్వు సంఘ పెద్దవే. ఎప్పుడు వరకు? నీ శరీరం మట్టిలోకి వెళ్ళే వరకు. ఓ 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు నేను సంఘ పెద్ద నుండి తర్వాత దిగిపోతానంటే అది వాక్యానుసారమైన పద్ధతే కాదు అసలు. సంఘంలో దేవుడు ఒక క్రమాన్ని మనకిచ్చాడు. ఏంటి ఆ క్రమం తెలుసా? మొదట మన సాధారణమైన విశ్వాసి. ఆ సాధారణమైన విశ్వాస స్థితిలోంచి నా దేవుడు నిన్ను సంఘ పెద్ద స్థితిలోకి తీసుకొచ్చాడు. సంఘ పెద్ద స్థితిలోంచి ఒక పరిచారకురాలుగా నిన్ను దేవుడు మార్చాడేమో, లేదా ఒక సండే స్కూల్ టీచర్గా ఇచ్చాడు, లేదా సంఘంలో ఏదో బాధ్యతను ఇచ్చాడేమో. అక్కడి నుంచి నీ స్థాయి ఏమవ్వాలి? పెరగాలే. కానీ నీ స్థాయి నువ్వే చేతులారా నీ నోటి మాటల చేత తగ్గించేసుకోకూడదు. అది సరైన విధానం కాదు. ఒకవేళ మీరు తెలుసో తెలుగు అన్నారేమో, అభిషేకానికి ఉన్న గొప్ప